అన్నం తింటా ఉన్నారా పిల్లలు? మీకు కరెంట్ లేదా? ఏమని? ఎందుకని? MRO గారు అంటే ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి చెప్పి వైర్లను డైరెక్ట్ కనెక్షన్ ఇప్పియండి. దీనికి మీటర్ లేదు, కనెక్షన్ లేదు. సరే, ఎవరినో లైన్ మ్యాన్ పిలిచి ఆ ఏఈ గారికి చెప్పి రమ్మని చెప్పండి. ఇప్పుడు రమ్మని చెప్పండి, ఈ అడ్రస్ చెప్పి ఆ డైరెక్ట్ లైన్ అన్న కనెక్షన్ ఇప్ప ఇమ్మని చెప్పండి. ఏం చూడండి, ఏం ప్రభుత్వందే కదా, ఏముందాడా, ఏ ఎంత కాలుతుంది? ఒక ఫ్యాను, ఒక లైటు అంతే.
చిన్న పిల్లలు సార్, తట్టుకోలేరు.
చూడండి, చాలా ఉంది స్ట్రెంగ్త్ కూడా. ఏమి twenty years అయిందా?
Twenty years twenty years sir current లేక.
టెంపరీకి ఇమ్మని చెప్పండి MRO గారు, టెంపరీకి ఇమ్మని చెప్పండి. వాళ్ళు మీటర్ అప్లై చేశారంట, చేశారమ్మా అప్లై?
చేసాం.
అప్లై చేశారంట, మీటర్ ఇమ్మని చెప్పండి. ఏముందుకు
ఇంక డబ్బులు ఏం కట్టలేదు సార్. పీడీ ఆఫీస్ పెట్టాం సార్.
మీటర్ అప్లై చేయడం అంటే డబ్బులు కట్టడమే తల్లి,
మీ సేవలో రెండు
కట్టించేస్తాం.
నువ్వు చేయనట్టే.
వేల ఏడు వందలు ఎంత కట్టాలి అది రిసిప్ట్.
అంటే మనకు పైనుంచి శాంక్షన్ వచ్చినాక కట్టిస్తాం.
అట్లా ఏం లేదు, వీళ్ళకి కట్టించిన
అదేం లేదు,
ఇమీడియట్గా కట్టించేస్తాం.
తర్వాత బిల్లు కట్టుకోవాల్సి.
ఏం లేదమ్మా. మనకు కరెంటు మీటర్కు డబ్బులు మీ సేవలో కట్టేస్తే మీటర్ తెచ్చి బిగిస్తారు, అంతే, ఏం లేదు.
పాత
నెల నెల బిల్లు వస్తుంది, రెండు వందలు మూడు వందలు వస్తూ ఉంటుంది. అది ఎట్లనో చూడండి, అది ఎట్లా మనకు గవర్నమెంట్ పొజిషన్ రూల్ పొజిషన్ ఎట్లుందో దాని ప్రకారం పోవాలి.
అంటే సార్ పేమెంట్ కట్టకుండా కూడా మనకి కొత్త మీటర్లు ఇచ్చారు సార్.
బిల్లు రాదు.
పాత మీటర్లు ఉన్నా కూడా ఇప్పుడు కొత్త ఫిట్ చేశారు.
ఏదోమ్మా నాకు టోటల్గా కరెంటు ఈరోజు సాయంత్రం లోపల రావాలి ఇంటికి, ఏం చేస్తారో తెలియదు, చేయండి.
సరే
పిఎస్ ఈమె నెంబర్ తీసుకో, కరెంట్ వచ్చిందా లేదా అనేది రేపు ఫోన్ చేసి ఎంక్వైరీ చేయి, ఫోటో తీసి పెట్టమని చెప్పు.
ప్రమీలమ్మ.
ఫ్యాన్ తిరిగేది బాగుంది. అన్నం తినండి మరి, తినండి అందరు తినాలా.
ఇది సెలెక్ట్ అయింది.
ఈ కరెంటు లేదు, నీళ్లు లేవు, స్థలము లేదు కిచెన్ గార్డెన్ చేయడానికి కూడా.
అక్కడ రెండు మొక్కలు వేసారు.
ఇదంతా ఏదో సంథింగ్ అండి. ఇరవై తొమ్మిది కిచెన్ గార్డెన్లు ఏదో ఆ పదివేల రూపాయలు ఏదో మాయమయ్యేదానికి ఏం చేస్తారో మీరు చూడండి. అదే ఇంకేం లేదు, కంప్లైంట్ అయితే అది మీ సిడిపిఓ గారిని అడగండి, సూపర్వైజర్స్ని అడగండి, సెలెక్టెడ్ ఏదైనా చేసుకొని ఇవ్వాలి. అంతేగాని ఇట్లా చేస్తే ఎట్లా? అదేదో నామకావస్తి. ఇప్పుడంతా ట్రాన్స్పరెన్సీ ఉందండి బాగా, ప్రతి ఒక్కరికి అన్నీ తెలిసిపోతాయి ఏం చేస్తా ఉన్నాం ఏంది అనేది. ఇటేదో మనము
పోయిన ఇరవై తారీఖు.
నువ్వేనా వంట చేసింది? బాగుంది, కానీ ఆ ఆకుకూర ఇంకా కొంచెం బాగా కలవాల. ఇది ఆమె అమ్మా నీకు ఒక చిన్న సజెషన్. ఆ బేసిన్ ఉంది కదా, దాంట్లో అన్నము పప్పు అంతా కలపండి బాగా, కలిపి దాంతో గంటతో పెట్టేయండి, తింటారు పిల్లలు. చూడు కలుపుకోలేకున్నారు మీరు, కలిపిడం ఒక్కొక్కరికంటే అంతా ఒకసారి కలపడం మేలు కదా. ఒక్కొక్కరికి కలిపేదానికంటే అంతా కలిపితే సింపుల్గా అయిపోలే తల్లి, కరెక్టే కదా? లేట్ అయ్యేది కాదు. అన్నం పప్పు కలిపి ఒక దబరాకు ఒక బేషన్కు కలుపుకొని గంటలతో పెట్టండి, అదే ఇంకా డైరెక్ట్గా. ఇట్లా ఇట్లా పెట్టడం వల్ల నువ్వు పోయి కలిపియడము, వాళ్ళు కలుపుకోలేకపోవడము, ఆ పిల్లలు తంటాలు పడ్డము. చూడు వాడు ఆ పిల్లోడు అసలు ఒట్టినం తింటున్నాడు.
చూడు, కలుపుకోవడం చేతగాక అదేదో కలిపి పెట్టేస్తే పోయింది కదా. ఏమి టేక్ హోమ్ రేషన్ లేదమ్మా?
అవును సార్.
ఎంతమంది ఉన్నారు? ఏంది ఇది సంతకాలు పెట్టించావు, ఏం రాయలేదే?
అవును సార్. అంటే వాళ్ళు స్టాక్ తీసుకుపోయింది సార్ ఇప్పుడు సార్.
ఏమేమి ఇచ్చినావు, ఎంత ఇచ్చినావు రాయాలి కదా.
బాలామృతము, పాలు, గుడ్లు ఇచ్చినాం సార్.
ఇచ్చినావని చెప్తే ఎట్టా రాయాలి కదా అంటున్నా.
అవును సార్.
రాసుకో అమ్మా, ఇది రాసేసి పెట్టుకో తల్లి.
సార్ రాస్తాను సార్. కొన్ని రాసినాను సార్, కొన్ని రాసినాను సార్, రాస్తాను సార్.
మధ్యాహ్నం సెలవే కదా మరి, రాసుకోవాలి అన్నీ అప్డేట్ చేసి పెట్టుకో.
రాస్తాను సార్. సరే సార్, చేస్తాను సార్.
ఏ టెన్షన్ పడగాకు, మీరు నిజాయితీ మంచిగా ఉంటే ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీ కరెంటు రేపు కల్లా ఖచ్చితంగా తెప్పిస్తాం. చెప్పండి. బాగా చేయి తల్లి, మంచిది మంచిది.